ఈ మధ్య ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చాలా ఈజీ అయిపోయింది. చిన్న లేదు, పెద్ద లేదు, ప్రతి ఒక్క చిన్నదానికి కన్నీళ్లు పెట్టుకోవడం, ఆత్మహత్య చేసుకోవడం, ఏదో సింపుల్గా హాలీవుడ్ ట్రిప్కి వెళ్ళి వస్తామన్నట్లుగా సూసైడ్ చేసుకోవడం, చనిపోవడం. రీసెంట్గా ఇన్సిడెంట్ జరిగింది. నారాయణ స్కూల్, పేరు చరణ్, వయసు సుమారుగా పదహారు సంవత్సరాలు అలా ఉండొచ్చు. క్లాస్లో అందరూ చదువుకుంటూ ఉన్నారు. అదే టైంలో మనోడు ఏదో సింపుల్గా బయటికి డోర్ దగ్గరికి వెళ్ళిపోయాడు. స్టూడెంట్స్ అందరూ కూడా ఏదో మనోడు బయటకు వెళ్తున్నాడులే అని అనుకున్నారు. కానీ గోడ దగ్గరికి వెళ్ళి చెప్పులు విడిచేసి ఏదో బావిలోకి ఈత కొట్టడానికి దూకుతున్నట్టుగా మూడవ అంతస్తు నుంచి ఒక్కసారిగా దూకేశాడు. మేబీ స్టడీ అవర్ అనుకుంటా. అందరూ బెంచ్కి కూడా ఇద్దరు కూర్చున్నారు. క్లాస్ జరుగుతున్న క్రమంలో టీచర్ కూడా అటు ఇటు తిరుగుతున్నాడు. మనోడు ఏదో సరదాగా బయటకు వెళ్ళి ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా దూకేశాడంటే తనకి ఆ క్షణంలో ఫ్యామిలీ గుర్తుకు రాలేదు, తన లైఫ్ గుర్తుకు రాలేదు. ఎంత ప్రెజర్ ఫీల్ అయి ఉంటే ఇలా చేసి ఉండాలి. అలా దూకిన వెంటనే పెద్ద శబ్దం రావడంతో టీచర్స్, స్టూడెంట్స్ అందరూ అలర్ట్ అయ్యి అతన్ని అంబులెన్స్లో ఫాస్ట్గా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళే టైంలో తలకి బలమైన గాయం తగలడం వల్ల దారిలోనే చనిపోయాడు. ఇది ఫస్ట్ ఇన్సిడెంట్ ఏం కాదు, ప్రీవియస్గా కూడా చాలా జరిగాయి. సూసైడ్స్ జరిగాయి, ఫుడ్ పాయిజన్స్ జరిగాయి, హ్యాంగింగ్స్ జరిగాయి. ఇదేమీ నారాయణ శ్రీ చైతన్య కాలేజెస్లో జరగడం కొత్త ఏమీ కాదు. అసలు నారాయణ శ్రీ చైతన్య కాలేజెస్లో చదివే వాళ్ళే ఇలాంటి దారుణాలకు ఎందుకు పాల్పడుతున్నారు తెలుసుకుందాం పదండి. టెన్త్ క్లాస్ కంప్లీట్ అవ్వగానే ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు మాలాగా కాకుండా బెటర్గా ఉండాలి అని ఒక మంచి కాలేజ్ కోసం వెతుకుతూ ఉంటారు. అలాగే చరణ్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా తన బిడ్డ భవిష్యత్తు బాగుండాలని చెప్పి అనంతపూర్లో ఉండే నారాయణ జూనియర్ కాలేజ్లో జాయిన్ చేశారు. అదేవిధంగా చరణ్ నారాయణ జూనియర్ కాలేజ్లో ఎంపీసీ గ్రూప్ తీసుకొని తోటి విద్యార్థులతో కలిసి చదువుకుంటున్న క్రమంలో రీసెంట్గా సంక్రాంతి సెలవులకి ఇంటికి వెళ్ళి వచ్చాడు. సో వచ్చిన కాడ నుంచి వాళ్ళ కాలేజ్ యాజమాన్యం ఫీజులు ఎప్పుడు కడతారు, ఇంకా ఎన్ని రోజులు టైం తీసుకుంటారు అని ఒక రెండు మూడు రోజులు అడగడం జరిగింది. సో అలా అడిగిన కారణంగా మనోడు మనస్తాపానికి గురై మూడవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. చరణ్ వాళ్ళ తండ్రి కూడా ఇలా ఆరోపణలు చేశాడు. తమ కొడుకు చనిపోయిన విషయాన్ని కాలేజ్ యాజమాన్యం కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తుందని, కానీ తన కొడుకు ఫీజు కట్టకపోవడం వల్ల వేధింపులకు గురి చేసిన కారణంతోనే చనిపోయాడని చరణ్ వాళ్ళ తండ్రి ఆరోపణలు చేశాడు. ఇంతకు ముందు కూడా మనం చాలా ఆరోపణలు చూసాం. నారాయణ శ్రీ చైతన్య కాలేజీలో ఫీజులు కట్టని పిల్లల్ని వేధింపులకు గురి చేస్తున్నారని చాలా ఆరోపణలు చూసాం. అదే ఇక్కడ కూడా జరిగింది. ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ మెంటాలిటీ ఒకేలాగా ఉండదు, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమంది ఎంత పెద్ద విషయమైనా చాలా లైట్గా తీసుకుంటారు, ఇంకొంతమంది ప్రతి చిన్న విషయాన్ని కూడా పెద్దలాగా తీసుకొని మనస్తాపానికి గురవుతుంటారు. అదే చరణ్ విషయంలో కూడా జరిగింది. అలాగే మేనేజ్మెంట్ ప్రవర్తించిన తీరు కూడా సరిగా లేదు. ప్రతిసారి నువ్వు ఫీజు కట్టలేదు, నువ్వు ఫీజు కట్టలేదు, నువ్వు ఫీజు కట్టలేదు అనడం వల్ల ఆ చరణ్ అనే అబ్బాయి వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ తెలిసి వాళ్ళ ఫాదర్ని అడగలేక, అలాగే స్టూడెంట్గా ఉన్నప్పుడు తను కూడా పే చేసుకోలేడు కదా, ఇవన్నీ ఆలోచించి చాలా ప్రెజర్ తీసుకొని బిల్డింగ్ మించి దూకి చనిపోయాడు. మరీ దారుణంగా తెలిసి తెలియని వయసులో పదమూడు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయసులో చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. దీనికి కారణాలు ఏంటంటే చిన్న చిన్న కారణాలు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యామని, మార్కులు తక్కువ వచ్చాయని, ప్రేమ విషయంలో ఫెయిల్ అయ్యామని, గేమ్స్ ఆడుకోవడానికి మొబైల్ ఫోన్ ఇవ్వలేదని, బెట్టింగుల్లో డబ్బులు పోగొట్టుకొని కూడా చాలామంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చదువు పేరుతో వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసుకుంటున్నారు. అసలు దీనికంతా కారణం ఏంటి? అసలు దీనికంతా కారణం ఎవరో తెలుసా? పేరెంట్స్, కార్పొరేట్ సంస్థలు, వీళ్ళందరూ విద్యార్థులు సూసైడ్ చేసుకోవడంలో ఒక భాగస్వాములు. పిల్లల చదువు విషయంలో ఇష్టాయిష్టాలు కనుక్కొని కాలేజెస్లో జాయిన్ చేయించాలి. అది కాకుండా సొసైటీ మా గురించి ఏమనుకుంటుంది, మా ప్రెస్టీజ్ ఏంటి, ఎలా అని వాళ్ళని పెద్ద పెద్ద కార్పొరేటర్ సంస్థల్లో జాయిన్ చేసి వాళ్ళ మీద ప్రెజర్ పెడితే ఇలానే జరుగుతుంది. అసలు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు అంటేనే ఒక దందా. ఎందుకంటే వాళ్ళు విద్యార్థులను ఉత్తీర్ణులు చేయడం కోసం వాళ్ళకు పెట్టే టార్చరే ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ బిజినెస్ కోసం. మీకు అర్థమయ్యేలా చెప్తా, ఊహించుకోండి, ఒక కాలేజ్లో మీ కొడుకును జాయిన్ చేసి వాడు మంచి మార్కులు తెచ్చుకొని బయటకు వస్తే మనందరం ఏమనుకుంటాం? సో ఈ కాలేజీలో జాయిన్ చేస్తే మావాడు బాగా చదువుకుంటాడు, మంచి ఉద్యోగాలు వస్తాయని నమ్ముతాం. అలా నమ్మి మనం ఇలాంటి కార్పొరేట్ సంస్థల్లో జాయిన్ చేస్తాం. నిజానికి చెప్పాలంటే అలా ఫీజు కట్టి జాయిన్ చేసేంత వరకే పేరెంట్స్ చూస్తారు. కానీ వాళ్ళు స్టడీ అవర్స్లో, క్లాసెస్లో పడే కష్టం కానీ, టీచర్స్ పెట్టే ప్రెజర్ కానీ ఏ ఒక్క పేరెంట్ చూడరు. నిజం చెప్పాలంటే గుడ్డు పెట్టే కోడికి తెలుసు అనే సామెత ఉండిద్ది కదా. బాగా చదివే విద్యార్థి ఏ కాలేజీలో అయినా బాగానే చదువుతాడు. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు మంచి మంచి టాపర్ అయిన రోజులు లేవా? ప్రైవేట్ స్కూల్లో చదివి ఫెయిల్ అయిన వాళ్ళు లేరా? సో చదివే స్టూడెంట్ ఏ కాలేజీలో ఉన్నా బాగానే చదువుతాడు. ఒక యావరేజ్ స్టూడెంట్స్ని తీసుకెళ్ళి అలాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల్లో జాయిన్ చేస్తే వాళ్ళకి వచ్చేది చదువు కాదు, టెన్షన్, ఆందోళన, భయపడటం, వీటికే అలవాటు పడిపోతారు. అదేవిధంగా అందరు పిల్లలు టాపర్స్గా ఉండలేరు. కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది తక్కువ చదువుతారు. అది వాళ్ళ తప్పు కాదు. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. ఎవరు ఏ రంగంలో రాణించగలరు అనేది వాళ్ళ తండ్రిదండ్రులు తెలుసుకొని వాళ్ళని ఆ రంగాల్లో ఉంచితే వాళ్ళు ఖచ్చితంగా గొప్ప వాళ్ళు అవుతారు. మన ఇండియన్ పేరెంట్స్ సైకాలజీ ఎలా ఉందంటే, చదివితేనే జీవితం, మంచి మార్కులు వస్తేనే మా పిల్లలు తోపులు తురుములు, లేకుంటే దేనికి పనికిరారు అనే భ్రమలో బతుకుతూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళే చేజేతుల కార్పొరేట్ విద్యా సంస్థల్లో జాయిన్ చేస్తున్నారు. అక్కడే బురదలో కాలేస్తున్నారు. ప్రతి స్టూడెంట్కి ఇదే చెప్తున్నా, కాలేజీలో ప్రెజర్ ఉందా, చనిపోవాల్సిన అవసరం లేదు, అక్కడ చదవడమే మానేయండి. ఫెయిల్ అయ్యారా సప్లీ రాసుకోండి, పాస్ అవ్వండి.
ఎన్ని సప్లీలు కట్టినా మళ్ళీ ఫెయిల్ అవుతున్నారా? అసలు చదువే మానేయండి. ఎందుకంటే చదువే జీవితం కాదు. కార్పొరేట్ సంస్థల్లో చదివితేనే చదువు కాదు, చదువు ఎక్కడైనా చదువే. చదువును ఎప్పుడైనా ఇష్టంతో చదవాలి కానీ కష్టంతో చదవకూడదు. కానీ కార్పొరేట్ విద్యా సంస్థలు మాత్రం కష్టంతో కూడుకున్న చదువును మాత్రమే అందిస్తున్నాయి. దాంతో ప్రతి ఒక్క విద్యార్థి ప్రెజర్కి గురై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో కూడా ఇదే నడుస్తుంది. చదువు పేరుతో వాళ్ళు పెట్టే టార్చర్ వల్ల ఏ రాష్ట్రంలో లేని సూసైడ్లన్నీ ఈ నారాయణ శ్రీ చైతన్య కాలేజెస్లోనే జరుగుతున్నాయి. న్యూస్లో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ మనం చూసే స్టూడెంట్ ఆత్మహత్యలన్నీ నారాయణ శ్రీ చైతన్య కాలేజ్లోనే జరుగుతాయి. వేరే ఇతర ఏ కాలేజీల్లోనూ ఈ రకంగా విద్యార్థులు సూసైడ్ చేసుకోవడం మనం ఏది చూ ఎక్కడా చూసుండం. ఇలాంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇలా జరగడం మొదటిసారి మాత్రమే కాదు, ఇప్పటి వరకు చాలా మంది విద్యార్థులు ఇలా సూసైడ్ చేసుకొని చనిపోయారు. ప్రతి ఒక్క పేరెంట్కి ఇదే చెప్తున్నా, సొసైటీ గురించి పక్కన పెట్టండి, మీకు మీ పిల్లాడు ఇంపార్టెంట్, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ అబ్బాయికి మీ అమ్మాయికి ఎన్ని మార్కులు వచ్చాయి, పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అనే పనికి మాలిన మాటలు మాట్లాడడం తప్ప సొసైటీకి ఏం తెలీదు. అందుకే మీ పిల్లలపై ఒక కన్నేసి వాళ్ళకు జీవితం గురించి ఒక అవగాహన ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఇది మీరు తప్పనిసరిగా చేయాల్సిన పని. ఇలాంటి ప్రతి అప్డేటెడ్ టాపిక్ మీ ముందు పెట్టడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.